సో వాటి పక్కనే చూడండి ఇంకొక పొట్టేలు కూడా ఉంది, భయంకరంగా ఉండదు ఇది. చూస్తే ఒకసారి చాలా అంటే చాలా బాగానే ఉన్నాయి. బట్ ఈ వారం కొద్ది వాన పడడం వల్ల తగ్గిందని చెప్పుకోవచ్చు, అంతే తప్ప ఇంకేమీ లేదు. సో భయంకరంగా ఉన్నాయి పొట్టేలు అన్నీ కూడా. అడుగుదాం వీటి ధరలు కూడా ఒకసారి. ఎంత చెప్తారన్నా జత ఇవి?
చూడు 8,000.
ఈ మన యూట్యూబ్ ఛానలేనా? యూట్యూబ్ ఛానల్ మంది. 9,000
8,000తో జత.
ఎంత? ఆయన 9 అంటావు, నువ్వు 8 అంటావు.
8 9 అనుకో.
ఫ్రీగా ఇచ్చేయండి అంతే కదా.
అల్లే.
9,000 జత వచ్చేసి 9,000 దగ్గర అయితే చెప్తున్నానండి. సో చాలా బాగున్నాయి హోటల్ అన్నీ కూడా. 9,000 అండి, 9,000 వెళ్తారు. కానీ చూడండి చాలా బాగున్నాయి. ఇంకా పక్కన ఎత్తున్న ఫ్రెండ్స్ వెళ్ళి తెలుసుకుందాం వాటి ధరలు కూడా. సో ఇక్కడ చూడండి ఒకసారి, చాలా బాగుంది ఇది. వీటి ధర ఇది అడిగి తెలుసుకుందాం ఇప్పుడు. ఎటు చెప్తానా? ఎంత చెప్తానా? 15.5. 15.5 చెప్తానండి ఇది. 15,500. సో సంతలో ఇప్పుడు దాకా ఒకటైతే విన్నాను, సంతలో పొట్టేలు కానీ పోతులు కానీ మీ పిల్లలు కానీ ఏమున్నా కూడా మీరు జాగ్రత్తగా పట్టుకోవాలండి. ఎందుకంటే మిస్ అయిపోతే వాళ్ళు ఎవరో దగ్గర కొన్నాము, వాళ్ళే ఇది కొన్నాము, వాళ్ళ దగ్గర కొన్నాము, వీళ్ళ దగ్గర కొన్నామంటారు. సో అట్లా మీరు రైతులు చాలా ఇబ్బంది పడాల్సి ఉంటుంది. సో రైతులందరికీ ఒకటే చెప్తాను, సంతలో మీ పొట్టేలు కానీ పోతులు కానీ పిల్లలు కానీ అన్నీ కూడా మీ దగ్గర దగ్గర పెట్టుకోండి. ఒకవేళ మిస్ అయిపోయిందంటే మీరు అడిగి తెప్పించుకోండి, అంతే తప్ప రంపు గింపు పడితే చాలా ఇబ్బంది అవుతుంది. ఓకే, సో ఇక్కడ చూడండి పొట్టేలు జత వచ్చేసి 11,000 చెప్తానండి. అంటే వాళ్ళు అడుగుతున్నారు. జత వచ్చేసి 11,000 చెప్తున్నారంట. 11,000, 11,000 వెళ్తారు. ఓకే, ఇది చూడండి ఎర్రటి పొట్టేలు మూడు ఉన్నాయి. ఒకసారి అడుగుదాం వీటి ధరలు అన్నీ కూడా ఎట్లా చెప్తున్నారు ఏం కదా అనేది. అన్న ఎంత చెప్తారన్నా ఇది? మూడు ఎట్లా చెప్తానన్నా? మూడు 38. మూడు 38,000 చెప్తానంట ఇవి. 38,000, 38,000 వెళ్తారు. इसको 8,000 రూపాయ బోల్తా హై జోడా తిన్ బి. ఓకే, చాలా బాగుంటాయి మూడు కూడా, ఒకసారి చూసుకోవచ్చు. ఓకే, వాటి పక్కన ఇంకొక పొట్టేలు చూడండి, బాగుండదు. ఎంత చెప్పినా పెద్దప్ప? Hi bro. So మన ఇంకొక ఛానల్ ఉంది కదా కదిర్ రాజా, సో వాడి కూడా మన సబ్స్క్రైబర్స్ ఉన్నారు, పలకరిస్తుంటారు. ఎటు చెప్తారన్నా ఇది? రెండు
2.36 చెప్పిన.
36. ఈ రెండు వచ్చేసి 36,000 చెప్తున్నానండి. 36,000.
రెండు వేసుకోగలిసి ఇంకా 1000 రూపాయలు తక్కువ వేసి 500, 5,000 పోతే బానే.
1000 రూపాయలు. ఏమట్లా?
నా బిడ్డకు బాగాలేదు, పోవాల.
ఎవరికి బా?
గొల్లపల్లి.
గొల్లపల్లి బాగలేదంటావా, అందుకు అమ్మేస్తున్నావా?
అందుకు అమ్మేస్తాను.
సో రైతులు కూడా చాలా ఇబ్బందిగా పడుతున్నారండి.
బిడ్డకు బాగలేదని 5,000 పోతే ఏంటి బా, దేవుడు నా బిడ్డ చూసుకోవాలి కదా.
అదే.
పత్రపల్లి ఆసుపత్రిలో ఉండాలి.
అవునా? ఏమైంది పెద్దప్ప?
ఏమంత శరీరం అంతా వాపు వచ్చిందంట, తలకాయ వాపు వచ్చిందంట బిడ్డకు.
ఏం కాదు, ఏం కాదులే, దేవుని దయ అంతా బాగా అయిపోతుంది.
దేవుడంటే ఆ మహానుభావుడే.
అందుకోసం 5,000 పోతే పని ఇచ్చేస్తాను.
ఏం కాదు, ఏం కాదు, అంతా సంశరణం, అంతా అయిపోతుంది.
ఆ మహానుభావుడు ఏం చేస్తాడు? పోతే పని అనుకున్నా
సంశరణం ఖచ్చితంగా ఖచ్చితంగా బాగా అయిపోతుంది.
అయితే చాలు.
ఖచ్చితంగా, నో డౌట్, స్వామి శరణం అయిపోతుంది. ఓకే, ఏం భయపడద్దులే, పక్కా అయిపోతుంది. దాని గురించి టెన్షన్ తీసుకోవద్దు నువ్వు, ఖచ్చితంగా బాగా అయిపోతుంది. సో చూడండి, రైతు వాళ్ళ బిడ్డ కోసం బాగలేదని చెప్పేసి తన దగ్గర ఉన్న ఆవులు గొర్రెలు పొట్టేలు కూడా అమ్ముకుంటున్నారు. సో ప్రతి ఒక్కరు కూడా ప్రే చేయండి, స్వామి శరణం. ఇక్కడ చూడండి గైస్, ఇక్కడ కూడా చాలా బాగున్నాయి. ఒకసారి వీటి ధరలు అయితే అడిగి తెలుసుకుందాం ఇప్పుడు, ఎటు చెప్తారు ఏం కదా అనేది. ఎటు చెప్తారన్న జత ఇవి?
20 అయిపోయింది.
20,000. సో 20,000 అయితే చెప్తున్నానండి, 20,000. 20,000 ಹೇಳ್ತಾರೆ, 20,000 రూపాయలు బోల్తాయి చూడ. భయంకరంగా బాగానే ఉన్నాయి. సో చూసుకోవచ్చు. సో ఒక్కొక్కటి వచ్చేసి నాకు తెలిసి 15 నుంచి 14 కేజీ వరకు అయితే పడుతుంది మాంసము. 16 కేజీలు 17 కేజీలు కూడా పడవచ్చు. ఓకే, సో ఇక్కడ చూడండి ఒకసారి, చాలా అంటే చాలా బాగున్నాయి. ఒకసారి వీటి ధర అయితే అడిగి తెలుసుకుందాం ఇప్పుడు, ఎట్లా చెప్తున్నారు ఏం కదా అనేది. ఎట్లా చెప్తానన్నా ఇది?
ఇదా 20,000.
20,000 చెప్తానా? ఇవి వచ్చేసి జత 20,000 చెప్తానండి, 20,000. 20,000 ಹೇಳ್ತಾರೆ. సో 20,000 రూపాయలు బోల్తా జోడ. చాలా బాగున్నాయి. ఓకే, ఇంకా పక్కన అయితే ఉన్నాయి ఫ్రెండ్స్, వెళ్ళి తెలుసుకుందాం.
మీరు అడిగితే రేట్ చేసి ఇస్తాం.
మనము న్యూస్ వాళ్ళంలేనా? న్యూస్ వాళ్ళం మనం. యూట్యూబ్లో అప్లోడ్ చేస్తూ ఉంటాం వీడియోలు. సో వీడియో చూడండి, అన్ని ఎర్ర పొట్టేలు, చాలా అంటే చాలా బాగుంటాయి.
బాగున్నాయి.
సో అన్న ఎథికల్ ఇలియాస్ అన్న ఛానల్ కూడా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి, అన్న కూడా పెడుతుంటాడు. సో ఇక్కడ చూడండి, original black and red పొట్టేళ్ళు అనమాట. సో ఈ పొట్టేలు అయితే నాకు భలే నచ్చుతాయి. దీని మాంసం కూడా భయంకరంగా ఉంటుంది మామ. దీని పొట్టేలు కూడా భలే ఉంటాయి, టేస్ట్ కూడా భలే ఉంటుంది. దీని తలకాయ అయితే సూపర్ ఉంటుంది ఇది ఇంకా తినడానికి. సో వీటి ధర అయితే అడుగుదాం ఇప్పుడు, ఎట్లా చెప్తారు ఏం కదా అనేది. ఎంత చెప్తారన్న జత ఇవి? 29,000 చెప్తున్నాడు అండి ఇవి జత. ఇవి 29,000, 29,000 ಹೇಳ್ತಾವ್ರೆ. 29,000 రూపాయలు బోల్తా జోడ. సో చూడొచ్చు, చాలా అంటే చాలా బాగుంటాయి పొట్టేలు ఇవి, ఎర్రగా. 29,000, 29,000 ಹೇಳ್తాವ್ರೆ. ఓకే చూడండి, కదిరి సంత కూడా కొద్దిగా డల్ అయింది ఈ వారం, ఎందుకంటే వర్షం పడింది మాత్రమే కాబట్టి. ఎంత చెప్తున్నాను అయ్యా? 16,000 చెప్తాను. సో ఇక్కడ కనిపిస్తున్న పొట్టేలు వచ్చేసి 16,000 చెప్తున్నానండి, 16,000, 16,000 ಹೇಳ್ತಾರೆ. చాలా బాగుంటాయి. 16,000 ఫ్రెండ్స్ ఇవి, 16,000, 16,000 ಹೇಳ್ತಾರೆ. 16,000 రూపాయలు బోల్తా హై జోడ. అన్నీ 20 బాగుంటాయి. ఓకే, సో ఇక్కడ కొన్ని చూడండి, కొన్ని ఉన్నాయి గొర్రెలు. ఒకసారి అడుగుదాం వీడి ధరలు ఎట్లా చెప్తారు, ఏం కథ అనేది. ఎట్లా చెప్తున్నారు అన్న జత ఇవి? 14.5. జత వచ్చేసి 14.5 చెప్తున్నానండి. 14,500, 14,500 రూపాయలు వెళ్తారు. గొర్రెలు చాలా బాగానే ఉన్నాయి. సో 14,500 జత ఇవి. ఓకే, ఇది చూడండి, ఇక్కడ కూడా ఉన్నాయి కొన్ని గొర్రెలు బాగానే ఉన్నాయి. ఒకసారి వీడి ధరలు అయితే అడుగుదాం ఇప్పుడు, ఎట్లా చెప్తారు ఏం కథ అనేది అడుగుదాం ఫ్రెండ్స్ ఒకసారి. ఎట్లా చెప్తున్నా జత ఇవి?
నాయి కాదు నువ్వు.
సో ఒకసారి చూడండి, అడుగుదాము ఎట్లా చెప్తారు ఏం కథ అనేది. ఎంత చెప్తానన్నా జత ఇవి? ఆ? 18,000. ఆహా. జత వచ్చేసి 18,000 చెప్తానండి గొర్రెలు. 18,000 కదా, మనోళ్ళే అనమాట, తెలిసిన వాళ్ళు. సో జత వచ్చేసి 18,000తో అయితే ఇస్తున్నారంట. అంటే ఫిక్స్ రేట్ ఏం కాదు, తగ్గిస్తారు. జత వచ్చేసి 18,000, 18,000, 18,000 ಹೇಳ್ತಾರೆ. సో 18,000 రూపాయ బోల్తా జోడా ये. సో అది అమ్మేసే ఎంత అది? ఎనిమిదా తొమ్మిదా? 9,000కు, 10,000కు అమ్మేస్తే. ఆహా. బాగుందిలే గొర్రె, 9,000కు. సో ఇప్పుడు వానాకాలం రోగాలు ఏం రావు దీనిలోకి?
వీళ్ళకి ఇప్పుడు ఏం రావు ఏడ. ఇంకా 2 నెలల తర్వాత ఏమన్నా చెప్పలేం.
2 నెలల తర్వాత.
ఇప్పుడు ఏం లేదు, ఇప్పుడు మళ్ళా మందు పెట్టింటారా?
ఇది చర్మం మీద వెళ్ళిపోతుంది కదా బొచ్చంత దానికి.
అది బలిసింటే గొర్రె వెళ్ళిపోతుంది.
వెళ్ళి బాగా మేపుకుంటే.
బాగా మేపుకుంటే మేకపోతుంది.
ఆహా. సో ఇదనమాట రైతు అనుభవాలు. ఓకే, ఇంకా ముందరికి వెళ్దాం. సో ఇక్కడ చూసుకోండి, కొన్ని బాగున్నాయి. ఒకసారి అడుగుదాం మేకలన్నీ కూడా. సో ఎట్లా చెప్తున్నా జత ఇవి?
అడిగేవాళ్ళు
అడిగేవాళ్ళు లేరా? సో ఈ వాన వర్షం వాన పడిందిలే అందుకు. వాన లేకుంటే నీకు జనాలు ఫుల్గా ఉంటారు సంతలో. లాస్ట్ వారం ఉన్నారు కదా ఫుల్గా.
లాస్ట్ వారం ఉండే, వాన పడి రాలేదు.
వాన పడి రాలే అంతే. వాన పడితేనే కొద్దిగా డౌన్ అవుతుంది.
వాన 2 వారాలు ఉన్నాయి శ్రావణ మాసాలు.
శ్రావణ మాసాలు ఉన్న వారం ఇది శ్రావణ మాసాలు ఉన్నా కూడా వస్తానే. ఇది ఉంది కాబట్టి వాన పడింది కాబట్టి రాలే అట్లా. ఎంత చెప్తాను ఇది?
వస్తా అంటారు, మిగిలితే మళ్ళా లేకపోతే ఎంత పాడికి వస్తుంది? 2 రూపాయలు దెంగలేరు వ్యాపారం.
అది ఏం లే అవుతుంది. కదిరి సంత ఎప్పటికీ తగ్గదు, ఎందుకంటే తగ్గదు, ఇది తగ్గదు. ఇది వర్షం పడింది కాబట్టి ఈరోజు అట్లా డౌన్. ఎంత చెప్తున్నా జత?
16.5 కాడ. సో 16,500 అయితే చెప్తున్నానండి. 16,500, 16,500 రూపాయలు ಹೇಳ್ತವ್ರೆ. 16,500 రూపాయ बोलता है జోడ. మేకలన్నీ కూడా. పిల్లలు ఏం లేవన్నా దీనికి? పిల్లలు ఏం లేవంట ఫ్రెండ్స్. ఓకే, సో ఇంకా పక్కన అయితే ఉన్నాయి, చూద్దాము. సో ఇక్కడ చూసుకోవచ్చు. సో బాగున్నాయి మేకలన్నీ కూడా, పిల్లలన్నీ కూడా. ఒకసారి వీటి ధరలు అయితే అడిగి తెలుసుకుందాం. సో ఒకసారి అడుగుదాము ఎట్లా చెప్తాను. ఎట్లా చెప్తాను జత ఇవి? ఎంత చెప్తాను జత ఇవి? 22,000. ఆహా. సో ఆయన ఏం చెప్తున్నాడో నాకే అర్థం కావట్లేదు. సో ఆయన మీకు ఎంత వినపడిందో నాకు మీకు ఒకసారి తెలిసి కామెంట్ చేసేయండి. 22,000, 28,000 అని చెప్తున్నా, నాకైతే అర్థం కాలేదు. బ్రో, ఆయన అడిగి, ఆయన ఏదో చెప్పాడు, వినపడలే. ఆయన అడగండి. ఓకే, సో ఒకసారి ఈడ చూడండి, మేకలు చాలా బాగున్నాయి. ఒకసారి అడుగుదాము ఎట్లా చెప్తారు ఏం కథ అనేది. ఎట్లా చెప్తారు నా జత ఇవి? 16,000. Okay bro, thanks bro, support చేయండి ఇట్లా. Okay bro, thank you, thank you. Okay, thank you bro. So 16,000 చెప్తున్నానంట, 16,000, 16,000 ಹೇಳ್ತಾರೆ. సో మన కదిర్రాజ్ అకౌంట్కి బ్రో కూడా ఫాలో అవుతున్నారు. Okay, okay bro, thanks bro. Okay bro. వాళ్ళు అక్కడ కూడా మాట్లాడిస్తుంటారు అనమాట. So thank you, thank you అందరికీ. ఇట్లనే నాకు సపోర్ట్ చేయండి కేవీ ఛానల్కి, అట్లాగే కదిర్రాజా కూడా. సో ఇంతటితో నేను వీడియో కూడా ఎండ్ చేస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా నన్ను సపోర్ట్ చేసి బాగా పైకి తీసుకొస్తారని మనస్ఫూర్తిగా కోరున్నాను. Okay, bye.